శ్రీమాత్రే నమః. Welcome back to LathaBhaskar volgs అండి. ఈ morning video, good morning video already వచ్చేసిందండి. ఇప్పుడు నేను వచ్చేసి ఈరోజు అమ్మవారికి కళ్ళు సాకలు పెడుతున్నాం కదండి, ఎల్లమ్మ తల్లికి కళ్ళు సాకలు పెడుతున్నాము. దానికి ప్రసాదాలు రెడీ చేస్తున్నాను అనమాట. ముఖ్యంగా ప్రసాదాలు అమ్మవారికి ఏమి ఎక్కుతాయి అంటే ఇలాగ కుడుములండి. ఇది ఖాళీ బియ్యం పిండి వాటర్ వేసుకొని కలుపుకోవడం అంతేనండి. దాంట్లో ఏమి సాల్ట్ ఏమి వేయొద్దు అన్నమాట. ఇవి కుడుములు, కుడుములు రెడీ చేసుకుంటున్నాను. ఒక కుడుములు, మళ్ళీ వచ్చేసి నైవేద్యం ఒకటి, ప్రసాదము వండాలి అమ్మవారికి. మళ్ళీ గుడాలండి. గుడాలు అంటే మేము శనగలు, పెసర్లు, ఉలువలు ఎవరికి ఏమేమి ఉంటే అవన్నీ వేసి ఉడకబెడతామండి. ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు ఉన్నాయి వేసి ఉడకబెడతాము. తెచ్చేసి పెసర్లు, శనగలు, మొక్కజొన్నలు ఏ ఉంటే అవి వేసి పెడతామన్నమాట. ఇప్పుడైతే నేను కుడుములు రెడీ చేస్తున్నాను. కుక్కర్లో పెడుతున్నానండి. ఆవిరి పెట్టి ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇవి ఆవిరి పెట్టి ఉడకబెట్టాలి బాగా. అమ్మవారికి ప్రసాదంది చూపిస్తున్నాను మీ అందరికీ. అక్కడ శనగలు ఉడకబెడుతున్నాను, ఇక్కడ కుడుములు చేస్తున్నాను అన్నమాట. నూనె మెల్లిగా కుడుములన్నీ రెడీ చేస్తున్నానండి. కుడుములు రెడీ చేసుకున్నాక ఇంకా కుక్కర్లో పెట్టుకొని ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకబెట్టాలండి. ఇవి లోపల పిండి లేకుండా బాగా చాలాసేపు స్లిమ్లో పెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. కింద మనం కుక్కర్లో సేమ్ ఇడ్లీకి ఎట్లా పెడతామో అట్లా వాటర్ వేసేసి పెట్టడమే అనమాట. అయితే చాలామందికి తెలిసే ఉంటుంది ఇది. కాకపోతే నేను ఈరోజు ఏం చేస్తున్నాను అనే వీడియో మీ అందరికీ నేను చూపిస్తున్నాను, ఓకేనా? చూసారా, ఇట్లా ఈ విధంగా రెడీ చేసుకున్నాను అనమాట. కుడుములన్నీ రెడీ చేసుకున్నాను. కుడుములు రెడీ చేసుకున్నాక ఇంకా ఉడకబెట్టుకోవడమే కుక్కర్లో పెట్టుకొని. చూసారా, కుక్కర్లో పెడుతున్నాను చూసినా, ఆ విధంగా కుక్కర్లో పెట్టుకోవాలన్నీ. కుక్కర్లో పెట్టేసుకొని అన్నీ అదే విధంగా కుక్కర్లో పెట్టేసుకోవాలండి. కుక్కర్లో పెట్టేసుకొని ఒక చేతితో కెమెరా ఉంది కనుక మీకు కొంచెం నీట్గా రావట్లేదు, మళ్ళీ కొంచెం చీకటిగా ఉందండి. ఎందుకంటే విండోస్ దిద్దామంటేనేమో కోతులు అంటే కోతులు ఉన్నాయండి మా ఇంట్లో, ఈరోజు మా ఊళ్ళో చుట్టూరుగా తిరుగుతున్నాయి. అందుకని చూసారా, నేనైతే విజిల్ ఇంకా కుక్కర్ పెట్టేసి బాగా ఇవి అయితే అండి ఫిఫ్టీన్ మినిట్స్ బాగా ఉడికియాలండి. ట్వంటీ మినిట్స్ బాగా ఉడికియాలి. అప్పుడే పిండి పిండి లేకుండా ఉంటాయండి, లేకపోతే కొంచెం పిండి పిండి ఉంటాయి. అందుకే ఎందుకంటే మనం కాలు పిండి ఇట్లా ముద్దల్లాగా చేసాం కదా అంటే గట్టిగా, అవి లోపల కూడా ఉడకాలంటే ఉడకాలి అని అంటే ట్వంటీ మినిట్స్ కంపల్సరీ ఉడికించాలన్నమాట. ఇవి చూసారా, అక్కడ శనగలు ఉడకబెడుతున్నా నేను, ఇక్కడ ఇది పెట్టినాను అమ్మవారికి ప్రసాదం అక్కడ నానబెట్టి పెట్టినాను. చూపిస్తున్నాను చూడండి మీకు. అమ్మవారికి అక్కడ ప్రసాదము. ఈ మూడు దేవుడికి అయిపోయిన తర్వాత ఇంకా అప్పుడు అమ్మవారికి ఎక్కించుకోవడమేనండి. ఓకేనా, బాయ్.